అంటే ఇక్కడ ప్రజలందరూ నోరు మూసుకుని ఉండేలాగా, బుర్రలు పనిచేయని తెలివి తక్కువ దద్దమ్మల్లాగా, కన్ఫ్యూజ్ అయిపోయినటువంటి బాపతలాగా ఉంటే అప్పుడు వాడు వచ్చి పెట్టుబడులు పెడతాడు. మరి వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేయాల్సిన పని ఎవరిది? modi ది, చంద్రబాబు నాయుడు గారిది, pawankalyanది, జగన్మోహన్ రెడ్డిది కూడా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్యాకేజీ ప్రకటించగానే ఏమన్నాడు? ఈ ప్యాకేజీ నేను చేసిన కృషి వల్ల వచ్చిందన్నాడు. ఆయన చేసిన కృషి వల్ల ఇప్పుడు ప్యాకేజీ వచ్చిందన్నాడు. ఇది అందుకని అందరూ కూడబెట్టుకుని ఒక ప్యాకేజీ వచ్చేసింది, స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం అయిపోయింది, మేము ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టేసుకున్నాం, ఇవన్నీ చెబుతున్నారు. వాళ్ళు ఎంతలా పదే పదే చెబుతున్నారంటే బ్రాహ్మడు నల్లమేక కథలో దొంగల ఎత్తుగడ ఇది. ఆ బ్రాహ్మడు సంతలో మేక కొనుక్కున్నాడు పాలు కోసం. ఆ మేకని కాజేయాలనుకున్నారు. కానీ బ్రాహ్మడి సొత్తు దొంగిలిస్తే మనుధర్మశాస్త్ర ప్రకారం పట్టుబడితే ఉరి శిక్షే. కాబట్టి పట్టుబడకుండా మేకను ఎలా దొంగతనం చేయాలి? ఒక దొంగ వెళ్ళాడు, ఏంటి సార్ మీరు ఇంత పవిత్రమైన బ్రాహ్మడు, మీరు కుక్కని కొన్నారు ఏంటి సార్ అన్నాడు. అంటే బ్రాహ్మడు అవతల పోరా, ఇది కుక్క ఏంటి, మంచి మేక అన్నాడు. అన్న తర్వాత మరో 4 అడుగులు వేస్తే రెండో వాడు వచ్చాడు దొంగ. సార్ దించేయండి సార్, ఎవరైనా చూస్తే బాగుండదు, కుక్క ఎత్తుకున్నారు మీరు, అసలే మడి కట్టుకున్న బ్రాహ్మడు అన్నారు. వాడికి డౌట్ వచ్చి ఒకసారి చూశాడు, మేకే. మళ్ళా భుజాలు పెట్టుకుని అవతలకి పోన్నాడు. మూడో వాడు వచ్చాడు. మూడో వాడు కన్ఫ్యూజ్ చేసినా తట్టుకున్నాడు. నాలుగో వాడు వస్తే కన్ఫ్యూజన్ లో పడిపోయి ఎంతమంది చెబుతున్నారంటే ఇది నిజంగా మేక కాదు కుక్కే అయి ఉంటుంది, నేను అనవసరంగా మోసపోయాను అని చెప్పి ఆ మేకను అక్కడ వదిలేసిపోయాడు.
కుక్కే.
వదిలేసిపోయిన మేకని దొంగలు ఎత్తుకెళ్లారు కాబట్టి వాళ్ళకి ఏ రకమైనటువంటి దోషం లేదు, శిక్ష లేదు. కాబట్టి ఇప్పుడు ప్రజలు, AndhraPradesh ప్రజలు, ఉక్కు కార్మికులు అందరూ ఈ పోరాటం వదిలేసి మా స్టీల్ ప్లాంట్ రక్షించేసారు వాళ్ళు, ఇంకే ఢోకా లేదు అని వాళ్ళందరూ ఇంటికి ప్రశాంతంగా వెళ్ళిపోయే ఏర్పాటు చేయడానికి ఈ నలుగురు దొంగలు పన్నిన పథకం. అయితే స్టీల్ ప్లాంట్ లో బ్రాహ్మణులు ఎక్కువ మంది ఉన్నారు, అది సమస్య. వాళ్ళందరూ నమ్ముతారు ఇది మేక కాదు కుక్క అన్నట్టుగా తయారైపోతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒరే బాబు, నువ్వు ఆ ప్రచార భ్రమలో పడకు, నువ్వు కరెక్ట్ మేకనే కొన్నావు, 4 ఏళ్ల క్రితం నువ్వు వేసిన టెంట్ కరెక్ట్. ప్రైవేటీకరణ అనేది ఆపే వరకు నీ పోరాటంలో మడమ తిప్పకు, ఎటువంటి భ్రమలో పడకు అని వాళ్ళకి చెప్పాలి. ఎవరో ఆ భ్రమ లేనటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ భ్రమ లేని వాళ్ళు. ఈ సంఖ్య తక్కువేం కాదు, ఇంకా కొంతమంది రాలేకపోయి ఉంటారు, కానీ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఇంకా చాలా మంది వస్తారు.